శ్రీశైల పర్వతానికి ఒక విశిష్టమైన లక్షణం ఉంది. ఏమిటి ఆ విశిష్టమైన లక్షణం అంటే, శ్రీశైలంలో వెళ్ళి మల్లికార్జున లింగానికి అభిషేకం చేయడమో భ్రమరాంబ అమ్మవారికి కుంకుమార్చన చేయడమో కాదు. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. శ్రీశైలంలో ఉన్నటువంటి శిఖరాన్ని చూస్తే చాలు. ఏ శిఖరం? దేవాలయ శిఖరం. దేవాలయ శిఖరాన్ని చూశాడు అనుకోండి, పునర్జన్మ లేదు. అయితే అక్కడ ఒక చమత్కారం ఉంది. ఆ శిఖరాన్ని చూసేటప్పుడు వీరశంకర దేవాలయము అని ఒక దేవాలయం శ్రీశైలంలో మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని బయటికి వెళ్ళిపోతున్నప్పుడు కనపడుతుంది. వీరశంకర దేవాలయం అంటారు. ఆ వీరశంకర దేవాలయంలో లక్ష్మీ గణపతి వీరభద్రుడు ఉంటారు. అక్కడ పైన నంది ఉండేది, చరనంది. చరనంది అంటే కదులుతుంది. పూర్వం శివాలయాల్లో రెండు నందులు ఉండేవి, ఒకటి స్థిరనంది, ఒకటి చరనంది. ఎందుచేత అంటే నందీశ్వరునికి ఒక లక్షణం ఉంటుంది. ఆయన ప్రకృతికి పృష్ఠభాగం పెడతాడు, పరమేశ్వరుడు ఎందు దృష్టి పెడతాడు. అంతటి మహానుభావుడైన ఆయన దృష్టి శివ దృష్టితో సమానం. అది మంగళాన్ని కూడా ఇస్తుంది. అందుకే ప్రత్యేకించి పూర్వం వైద్య శాస్త్రం అభివృద్ధి చెందని రోజుల్లో ప్రతి శివాలయంలో చరనందిని ఇచ్చేవారు. రాత్రి ఎవరికో నొప్పులొచ్చి సుఖప్రసవం జరగకుండా బిడ్డ అడ్డుపడింది అనుకోండి, తల్లికి బిడ్డకి కూడా ప్రమాదం. అప్పుడు ఏం చేసేవారంటే గబగబా శివాలయంలోకి వెళ్ళి ముఖమంటపం లోపల అంతరాలయాన్ని మూసేసేవారు. బయట చరణంది ఉండేది. ఆ చరణందిని తిప్పుతారు, కదులుతుంది. అది కదిపి దాన్ని ఎత్తుకెళ్ళిపోక్కర్లేదు. ఈ బాధపడుతున్నటువంటి ఇల్లాలు ఎక్కడుందో, ఏ ఇంట్లో ఉందో అటువైపుకి తిప్పేవారు. ఆ నంది దృష్టి అటు పడితే ఆమెకి సుఖప్రసవమై ఆమె బిడ్డ కూడా బతికేవారు. అందుకుంచేవారు చరణంది. వీరశంకర దేవాలయంలో నంది ఉంటుంది. ఆ నందిని కొద్దిగా కదిపేవారు పూర్వం. దాని కింద నువ్వులేసేవారు. నువ్వులేసి కదిపేవారు. ఎందుకో తెలుసా? దానికి ఒక విచిత్రం ఉండేది. దాని కింద రంధ్రం ఉండేది ఆ చరణంది కింద. ఆ నువ్వులు వేసి కదిపితే ఆ నువ్వులు దాని కింద నలిగి నూనె బొట్లు కింద పడేవి. ఆ కింద పడిన నూనె బొట్లు తిన్నగా వెళ్లి వీరశంకరలింగం మీద పడేవి. ఆ నూనె బొట్టు ఆయన మీద పెడితే అపమృత్యు దోషం పోయేది. శ్రీశైలంలో ఏం చేసేవారంటే శిఖరం కనపడకపోతే కనీసం అపమృత్యు దోషం రా, దీర్ఘాయుష్మంతుడివి కావాలి, అందుకే నువ్వులు వేయించి తిప్పేవారు. కానీ కాలక్రమంలో ఆ దేవాలయానికి అనేక మాటలు పునర్నిర్మాణం చేయడం, మరమ్మతులు చేయడంలో రంధ్రం మూసుకుపోయింది. ఆ శిఖరేశ్వరం దగ్గర మూడు చమత్కారాలు ఉన్నాయి. ఒకటి, మోక్షాన్ని పొందడానికి యోగ్యంగా చరణంది దగ్గర నువ్వులు వేసి దాని యొక్క రెండు శృంగముల మధ్య నుండి శ్రీశైల శిఖరాన్ని చూస్తే పునర్జన్మ లేదు. రెండవది, నువ్వుల నూనె చుక్కలు కిందనున్న శివలింగం మీద పడ్డం. మూడు, విభూతి కుండ ఉంది కింద. సమస్త ఐశ్వర్యములు దేని ఎందుంటాయో దాన్ని విభూతిని పిలుస్తారు. ఎంత కష్టంలో ఉండనివ్వండి, ఎంత బాధలో ఉండనివ్వండి, కలిసి రావట్లేదని నిస్సత్తువుకి లోనైపోయిన వాళ్ళు కూడా పూర్వం ఏం చేసేవారంటే వీరశంకర దేవాలయం దగ్గరున్న విభూతి కుండంలో స్నానం చేసేవారు. ఆ స్నానం చేస్తే ఒక లక్షణం ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే